మేము కంపల్సరిగా ఆ బోర్డుని కాపాడాలి, ఎవరైతే కాపాడుతానంటారో వారికి ఓట్లు వేయమని చెప్పి ఘంటాపథంగా మేము ప్రసాదం తెలియజేస్తాం. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. మా బోర్డుని కాపాడాలి, మా బోర్డును వెంటనే కాపాడాలి. భవన నిర్మాణ సంఘం యొక్క వెల్ఫేర్ బోర్డును కాపాడాలి.
ఎన్నో మనం చూస్తూనే ఉన్నాం, ఆ రాజకీయాలకు అంతు లేకుండా ఉంది. రాగానే ఇసుక ఆపేసి జనాలందరూ పొట్టగొట్టాడు. తర్వాత కొత్త ఇసుక పాలసీ అని చెప్పి ఇసుక దోసేసుకుంటున్నారు. వీటన్నిటి వల్ల అభివృద్ధి సున్నాకి వెళ్ళిపోతే రోజువారీ చూస్తూనే ఉన్నాం. పొద్దున్నే 8 ఇంటికాడ నుంచి 6-7 ఇంటికల్లా వచ్చేసి ఇక్కడ సెంటర్లో నుంచి ఏ పని చేయాలని చెప్పి ఎత్తుక్కునే పరిస్థితిలో ఉంటే వాళ్ళకి సంక్షేమం కోసం వాళ్ళు దాచుకున్న నిధులు అవి దోచేసి సొంత కార్యక్రమాలకు వాడేసి ఈ ప్రభుత్వం ఏ రకంగా మనకి సందేశం ఇస్తుందో అర్థం కావట్లేదు. ఇంత దుర్మార్గాలను ఎక్కడ చూడలేదు మనం. అసలే సమస్యలో ఉన్న వాళ్ళని వాళ్ళు పొట్టగొట్టేసి వాళ్ళకి రావాల్సిన డబ్బులు కానీ వాళ్ళకి రావాల్సిన ఇవి కానీ రానివ్వకుండా ఇది 350 కోట్లు వాళ్ళ సంక్షేమ నిధిలో ఉండాల్సిన డబ్బులు ఇల్లు చేసుకున్నారు. అది దేనికోసం వాడతారు? ఎవరైనా చనిపోయినప్పుడు, డిజబుల్ అయినప్పుడు, ఏ భవనాల్లో చేస్తే ప్రమాదానికి గురైనప్పుడు ఇట్లాంటిన్నిటికీ ప్రభుత్వం ఇచ్చేది వాళ్ళ సొంత డబ్బులే అయ్యి. అలాంటిది అవి కూడా తీసేసుకుని వాడేసి దుర్మార్గం చేస్తా ఉన్నారు. 2,14,00,000 రావాలండి వీళ్ళకి ఎప్పుడో పాతయ్యే. ఈ సంవత్సరం ఎన్ని సంవత్సరాలు యాడ్ చేసుకుంటే ఎంత అవుతుంది? ఇంత నీచంగా ఉండే ప్రభుత్వం ఎక్కడ చూడాల. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. రాగానే చంద్రబాబు గారు నిర్మాణానికి ఆయన డెవలప్మెంట్కి బాగా ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి మనం వెంటనే బాగుపడే టైం వచ్చేస్తుంది. మీరందరూ రెడీగా ఉండండి అని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాం. మీ సంక్షేమానికి పూర్తిగా మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి.
భవన నిర్మాణ కార్మికులు చేస్తున్న నిరసన దీక్షకు జనసేన పార్టీ తరఫున వారికి పూర్తి మద్దతు తెలియజేస్తూ, ఏదైతే 2009లో ఏర్పడిన ఈ బోర్డు నిధుల్ని అప్పటి నుంచి కూడా సక్రమంగా వినియోగించకుండా ఈ రోజున 2019లో ఏర్పడిన వైసీపీ ప్రభుత్వం వీరి యొక్క సుమారుగా గుడివాడ బోర్డుకు సంబంధించి 3 కోట్ల రూపాయల్ని ఇంతవరకు కూడా నిధులు మంజూరు చేయకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే భవన నిర్మాణ కార్మికులు రోజు వారి కష్టార్జితంతో రూపాయి రూపాయి ఆ ఇన్సూరెన్స్ క్లెయిములకని చెప్పి యూనియన్ ద్వారా పోగు చేసుకున్న డబ్బులు ప్రభుత్వం దగ్గర జమ అయి ఆ జమని ప్రభుత్వం కూడా పక్కదారి పట్టించి వీరందరి యొక్క సంక్షేమానికి వాడాల్సిన నిధుల్ని పక్కదారి పట్టించడం చాలా బాధాకరం. ఖచ్చితంగా రేపు ప్రజాప్రభుత్వం తెలుగుదేశం జనసేన పార్టీలు ఏర్పడిన తర్వాత వీరి యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కాబోయే ఎమ్మెల్యే venigandla ramu గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా వీరి యొక్క సమస్యలను పరిష్కారం అయ్యే విధంగా మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి వారికి హామీ ఇస్తూ ఈ యొక్క నిరసన దీక్షకు తమ మద్దతును తెలియజేస్తుంది.
350 కోట్లతో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభిస్తే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చేసరికి మాకు ఒక గుడివాడికి 3 కోట్ల రూపాయలు స్కీముల కింద 7 జీవోల కింద మాకు ఇచ్చారు. ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక్క రూపాయి కూడా ఈ భవన నిర్మాణ కార్మికులకి క్లైములు పరిష్కరించడానికి ముందుకు రాలేదు. ముందుకు రాకపోగా అసలు మా డబ్బులు మాకు ఇవ్వటానికి ఆయనకి ఇష్టం లేకో ఏమో 12-14 జీవో అనే దాన్ని ఏర్పాటు చేసి మా డబ్బుల్ని ఆయన హై హ్యాండ్ చేసి దోసుకుపోతున్నాడు. కనుక ఇటువంటి విధానాన్ని మేము ఖండిస్తూ మాకు మా బోర్డుని కాపాడే ప్రభుత్వాలు మాకు రావాలి అని చెప్పి మేము ఆ ప్రభుత్వాలకు మేము ఓటేస్తామని చెప్పి మా డబ్బులు తిన్న ఈ ప్రభుత్వాలకి మేము ఓటు కూడా వేయమని చెప్పేసి మేము భవన కార్మిక సంఘాలకి అలాగే కుటుంబాలకు కూడా చేతులెత్తి నమస్కారం చేస్తాం.